Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. ఒక CITY పేరుతో ఉంటే ఒక వెజిటేబుల్ నేమ్ ఉంటుంది. ఏంటా నేమ్?
విజయవాడ. విజయవాడ వెస్ట్తో స్టార్ట్ అవుతుంది కదా.
స్పైసీ మిర్చి. స్పైసీ మిర్చి.
సిటీయా కంట్రీయా? సిటీయా కంట్రీయా?
CITY. CITY, okay.
CITY పేరుతోటి వెజిటేబుల్ నేమా?
అన్ని సిటీలు ఏవి గుర్తొస్తాయి?
సిటీ చల్లగా ఉంటుందా? గోవా. గోవా.
South Indiana north Indiana? South Indiana north Indiana?
వేయండి.
Spicy.
Onion. Onion.
Kullu Manali. Kullu Manali.
Kashmir.
Jammu Kashmir.
అది స్పైసీగా ఉంటుందా?
తాండూరు టమాటా తాండూరు. తాండూరు టమాటా తాండూరు.
కూల్గా ఉంటుందా CITY?
పాండిచేరి.
వెకండి. వెకండి. వెకండి కదా.
స్పైసీ.
చేంజ్ చెప్పాను. చేంజ్ చెప్పాను.
స్మైల్ స్మైల్ చాలు, ఎనఫ్.
అది ఫ్రూట్ వస్తుంది.
ఓకే. బెండకాయనా? బెండకాయనా? చల్లగా ఉండదు ఏముంటుంది?
బెండకాయ ఏ CITY నేమ్?
కాదులే కానీ అంటే బెంగళూరు అట్లా అనుకుంటూ వస్తుంది.
ఫస్ట్ లెటర్ చెప్పండి.
ఎస్.
విన్నా ఇక్కడ పేరు.
ఫోన్ వాడచ్చా?
డైలాగ్ ఫ్రెండ్ అట్లాంటి ఆప్షన్లు లేవు.
ఫోన్ వాడచ్చా?
డైలాగ్ ఫ్రెండ్ అట్లాంటి ఆప్షన్లు లేవు.
మిర్చి. మిర్చి, మిరపకాయ.
ఇంకోటి.
గుంటూరు. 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 ఓకే.
మిర్చి. ఏం మిర్చి? ఏం మిర్చి?
చిల్లీ. చైల్ చైల్ చైల్.
చిల్లీ అనేది ఒక పేరు కూడా ఉంది కదా, లైక్ సిటీ నేమ్ ఉంది కదా.
మిర్చి కంట్రీ.
చిల్లీ అనేది ఒక పేరు కూడా ఉంది కదా, లైక్ సిటీ నేమ్ ఉంది కదా.
మిర్చి కంట్రీ.
వెజిటేబుల్ నేమ్ అంటే స్పైసీ ఉంటుందా?
స్పైసీ ఉంటుంది.
క్యాప్సికమ్. క్యాప్సికమ్.
క్యాప్సికమ్ కాదు, గోబీ కాదు.
క్యాప్సికమ్ రిలేటెడ్దే ఉంటుంది ఏదన్నా, దాని రిలేటెడ్ పేరే వస్తుంది అది. క్యాప్సికమ్ రిలేటెడ్దే ఉంటుంది ఏదన్నా, దాని రిలేటెడ్ పేరే వస్తుంది అది. అదే అంటున్నా.
స్పైసీగా ఉంటుందా?
ఆ వెజిటేబుల్ స్పైసీ ఉంటుంది, ఆ సిటీ కూల్గా ఉంటుంది.
శ్రీలంకనా?
Sri Lanka. Sri Lanka. Sri Lanka.
అరే ఎట్లా చెప్తున్నారు రిలేటెడ్?
షిమ్లా మిర్చి.
షిమ్లా మిర్చి.
అర్థమైందా?
మిర్చి. మిర్చి అన్న.
షిమ్లా మిర్చి రైట్ ఆన్సర్.
షిమ్లా మిర్చి.
చెప్పండి.
షిమ్లా మిర్చి.
షిమ్లా మిర్చి.
అవునా? నాకు తెలియదు అట్లా అంటారని.
క్యాప్సికమ్ని షిమ్లా మిర్చి అంటాం.
సింగపూర్. సింగపూర్.
షిమ్లా మిర్చి.
సిమ్లా
ఐడియా ఉందా? షిమ్లా
తెలుసు.
గ్రీన్ కలర్ది పెద్దగా ఉంటుంది. క్యాప్సికమ్.
క్యాప్సికమ్.
షిమ్లా మిర్చి అంటారు.
చెప్పేసేయండి.
షిమ్లా మిర్చి.
షిమ్లా మిర్చి. షిమ్లా ప్లేస్ కదా, షిమ్లా మిర్చి ఉంటుందా?
మనము షిమ్లా మిర్చి, నేను ఏం అడిగిన క్వశ్చన్ ఏ ప్లేస్ నేమ్తో వెజిటేబుల్ నేమ్ ఉంటుంది అన్నాను.
మిర్చి నేమ్ ఉందా అంటే మిర్చి హాఫ్ ఉందా?
ఎస్తో స్టార్ట్ అవుతుంది.
షిమ్లా. షిమ్లా.
Right answer. ఇంకా నెక్స్ట్?
షిమ్లా.
Right answer.
Shimla మిర్చి.
క్యాప్సికమ్.
మిరపకాయ ఎట్లా వస్తుందిరా?
కానీ తెలుగులో
క్యాప్సికమ్ తెలుగులో ఏమంటారు?
క్యాప్సికమ్ని తెలుగులో ఏమంటారా? క్యాప్సికమ్ని తెలుగులో ఏమంటారో తెలియదు.
చెప్పాలా? గుర్తొచ్చేస్తుంది చెప్పంగానే.
ఏ స్టేట్ చెప్పండి.
అదే ఆన్సర్.
నేను సిటీ
షిమ్లా మిర్చి.
ఓ
ఎస్ తోట.
కారం ఉంటుందా?
కారం ఉంటుందట.
సిమ్లా.
సిమ్లా.
Right right, super. So చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుందాం. మీకు కూడా ఒక క్వశ్చన్ అనేది ఇవ్వబోతున్నాను. ఆ క్వశ్చన్ ఏంటంటే ట్రైన్ని తెలుగులో ఏమంటారు? మీకు గనక ఆన్సర్ తెలిసినట్లయితే కింద కమెంట్ చేయండి అండ్ మీ సపోర్ట్ని కూడా కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV. Please subscribe to YOURSTV.